అందరికీ జై భీమ్ అండి. ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, ఈరోజు ఎలాంటి రాజకీయం చేస్తున్నారంటే, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తీర్పిచ్చిన తర్వాత ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడ శవం దొరికితే అక్కడ శవ రాజకీయాలు చేయటం, ఎక్కడ విగ్రహాలు దొరికితే అక్కడ విగ్రహ రాజకీయాలు చేయటం, కులాల మధ్య చిచ్చు పెడతాం, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనే ఒక ఉద్దేశంతో వైసీపీ పార్టీ పనిచేస్తుంది. సమతా సైనికాలుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి కాలంలో దళితులకు కానివ్వండి, అంబేద్కర్ విగ్రహాలకు కానివ్వండి, ఆయన చేసిన అన్యాయం ఏమిటి, కానీ ఈరోజు ఎందుకు ఇలా తయారవటానికి అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2 రోజుల ముందు చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వైసీపీ నాయకులు, మరీ ముఖ్యంగా విజయవాడలో దేవినేని అవినాష్ కానివ్వండి, మల్లాది విష్ణు కానివ్వండి, వెల్లంపల్లి శ్రీనివాస్ కానివ్వండి, వైసీపీ నాయకులందరూ కూడా కట్టకట్టుకొని స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ విగ్రహం దగ్గరకు వచ్చి, అమ్మో ఇక్కడ బాబాసాహెబ్కి అన్యాయం జరిగిపోతుంది, ఈ విగ్రహాన్ని తీసేయాలని చూస్తున్నారు, విజయవాడలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు అందరూ కూడా ఇక్కడ బాబాసాహెబ్ విగ్రహాన్ని తీసేసి దళితుల్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు, బాబాసాహెబ్కి అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా బాబాసాహెబ్ విగ్రహం పెట్టాలని ఆలోచన చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారే. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ నాయకుడు కూడా ఎక్కడా కూడా ఇలాంటి ఆలోచన చేయలేదు. కానీ అమరావతి రాజధానిలో విగ్రహం పెట్టాలని, 100 ఎకరాల్లో విగ్రహం పెట్టాలని ప్రతిపాదన చేసింది చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి తీసేసి ఇక్కడ ఎందుకు పెట్టాడంటే ఇప్పుడు మాకు అర్థమవుతుంది. అంటే కులాలను రెచ్చగొట్టేసి బాబాసాహెబ్ విగ్రహంతో రాజకీయం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. దానిలో భాగంగానే కొన్ని దళిత సంఘాలు కూడా దాన్ని సపోర్ట్గా చేస్తున్నాయి. దీన్ని సమతా సంఘాలు తీవ్రంగా ఖండిస్తుంది. అసలు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో ఇదే 125 అడుగుల విగ్రహాన్ని 150 కోట్లలో పూర్తి చేశారు. పూర్తి చేసిన తర్వాత ఓపెన్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి దళితుల ఓట్ల కోసం బాబాసాహెబ్ని అడ్డంగా పెట్టుకొని, బాబాసాహెబ్ విగ్రహాన్ని అడ్డంగా పెట్టుకొని 450 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామని చెప్పేసి అసలు సగం పనులు ఆగిపోయినాయి. మీరు కనుక చూసినట్టయితే ఇప్పుడు బాబాసాహెబ్ విగ్రహం ఏదైతే ఉందో అక్కడ సగం పనులు ఆగిపోయినాయి. కేవలం సగం పనులకి 450 కోట్ల రూపాయలు ఎలా ఖర్చు చేశారు, దేనికి ఖర్చు చేశారు, దీనికి రాష్ట్ర ప్రజలందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. 160 కోట్లు.